హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna tharangalu. ఇవి వచ్చేసి మా అత్త, నేనైతే అమ్మ అని పిలుస్తాను మా వరుసల ప్రకారం అయితే. ఇక మా అత్త మంచిది చాలా, పాపం ఏమన్నా తట్టుకుంటుంది, మా మీద ఏం కోపం చూపెట్టదు, అంత కొట్టినా కాదు కానీ మంచిది, మమ్మల్ని అయితే మంచిగా చూసుకుంటుంది అంతే. నువ్వు చెప్పవా నా గురించి?
మా కోడలు ఏదన్నా కూడా కొద్దిసేపు ముఖం డిఫరెంట్గా చేస్తుంది. తర్వాత మళ్ళా ఇంకా మాట్లాడక నేను కలిగి కొంచెం కూర్చున్నాను అనుకో, అమ్మ ఏమైందమ్మా, నేను అన్నందుకు బాధపడ్డా అంటే, ఏహే నీతో నాకేం బాధేనా అని నేను దులిపేసింది అనుకో, కథం కలిసిపోతాం.
అట్లా అత్త కోడలు అంటే చిరుబురులు ఉండాలి, అన్నీ ఉండాలి, అట్లుంటేనే మంచిగా ఉంటుంది.
ఉంటాం మళ్ళీ
ఎప్పటికీ మనము మన క్యారెక్టర్ని అయితే దాచిపెట్టుకొని ఉండలేం కాబట్టి ఎప్పటికప్పుడు మన మనసులో ఏం పెట్టుకోకుండా అన్నీ మాట్లాడుకోవాలి, సంతోషంగా ఉండాలి, కోపంగా ఉండాలి, బాధ వచ్చినప్పుడు బాధ చెప్పుకోవాలి, సంతోషం వచ్చినప్పుడు సంతోషం చెప్పుకోవాలి. అత్త కోడలు అట్లా ఉంటేనే మంచిది. ఇంటికి కూడా ఎప్పుడు కొట్లాటలు పెట్టుకుంటా ఇల్లు అంతా అది చేసుకోవద్దు, అట్లా ఉండకుండా అందరు ఫ్రెండ్లీగా ఉండాలి.
ఎప్పుడు కిరికిరే ఉంటుంది.
ఇటు వస్తే అటు కూర్చోమను, అటు వస్తే ఇటు కూర్చోమను.
పిట్టలు పెద్ద పెద్ద పిట్టలు ఉన్నాయి.
పిట్టలు కరువు లేదు, కోతులు కరువు లేదు, పుల్లులు కరువు లేదు, మాకు అన్నీ ఉన్నాయి.
మీకు అన్నీ ఉన్నాయి, మామిడి చెట్లు.
ఇది వచ్చి మన చుట్టే తిరుగుతుంది. గుడి ఒకరాలు
ఎందుకు మామయ్య చెట్లు అంటే ఇష్టం నీకు?
చెట్ల చెట్ల వాతావరణమే మంచిది.
చెప్పాలి.
చెట్టు ఇప్పుడు అన్నిటికన్నా కలమంద కుప్ప దగ్గర పండుకోవాలి చల్లబడ్డాక, రోజు ఒక గంట సేపు శరీరం మంచిగా అయింది.
ఎందుకు అదే చెట్ల మీద ఇంట్రెస్ట్ ఎందుకు నీకని?
అది మనకు వాతావరణాన్ని ఇస్తుంది, మన శరీరానికి మంచి గాడుపు, మంచి వాతావరణం.
మొత్తం ఇల్లంతా చెట్లే పెట్టుకున్నావు అందుకే.
ఏమున్నది కలమంద ఇది మొత్తం చుట్టూ అయిపోద్ది. కానీ వర్రమైదాకు
చూపెట్టినాడా?
వర్రమైదాకు తెచ్చి నూరి అంటే నిమ్మరసం కలిపి పిల్లలు కాని వాళ్ళు ఒక నెల రోజులు తిన్నారనుకో అవుతుంది.
చిట్కా చిట్కా ఇది ఒకటి.
మంచిగా అవుతుంది. నెల రోజులు ఇద్దరు భార్య భర్తలు తినాలి.
మైదాకు నిమ్మరసం కలుపుకొని నూరుకొని
నూరుకొని నెల రోజులు తినాలి. చాలు.
ఇంకా ఇంకేమన్నా చెప్తావా?
ఇంకా.
ఆ.